శ్రీ మాట్నే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇక ఈ చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో ఏర్పడబోతుంది. ఇక ఈ చంద్రగ్రహణం కారణంగా వృషభ రాశి వారికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారు. మీ మంచి గురించే చెప్తున్నాము. ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఈ వీడియోని ఒక్కరే ఒంటరిగా ఎవ్వరూ లేనప్పుడు చూడండి. అయితే ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఈ సెప్టెంబర్ 7వ తేదీన ఏర్పడినటువంటి చంద్రగ్రహణం నుండి ఏం జరగబోతుంది, మరీ ముఖ్యంగా వీరి యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ సమయంలో వృషభ రాశి జాతకులు ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే మీరు ఎటువంటి పరిహారాలను పాటించాలి అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వృషభ రాశి వారు ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్ర గ్రహం యొక్క ప్రభావం అనేది ఈ వృషభ రాశి వారిపైన అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఈ వృషభ రాశి వారికి విలాసవంతంగా, చాలా జాయ్ఫుల్గా, పీస్ఫుల్గా జీవితాన్ని ఎంజాయ్ చేస్తారు. అదేవిధంగా కూడా వీరు చాలా కష్టపడి పనులు చేస్తారు. ఎందుకంటే వీరి రాశి చిహ్నం ఏదైతే ఎద్దు ఉంటుందో ఆ ఎద్దు లాగా వీరు చాలా కష్టపడి పనులు చేస్తారు. ఎంత కష్టపడి పని చేస్తారో అంత సుఖంగా వీరు సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. అయితే ఇటువంటి అదృష్టవంతమైన ఈ వృషభరాశి జాతకులు పుట్టిన వాళ్ళకి ఇప్పుడే మీరైతే జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం రోజున రాబోతున్నటువంటి చంద్రగ్రహణం నుండి మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఊహించని విధంగా మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీ జీవితంలో మీకైతే ఎన్నో రకాల పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనేది తెలిస్తే మీరైతే ఆశ్చర్యానికి గురవుతారు. ఇక ఈ పెను మార్పులు అనేవి మీ యొక్క జీవితాన్ని, జాతకాన్ని పూర్తిగా మార్చబోతూ ఉన్నాయి. ఇక ఈ పెను మార్పులు అనేవి వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరుగుతుందని మీరైతే ఎన్నడూ కూడా ఊహించనే ఉండరు. మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు ఈ ఆదివారం రోజున ఏర్పడినటువంటి పౌర్ణమి రోజున చంద్రగ్రహణం నుండి ఎటువంటి పెను మార్పులు సంభవించబోతున్నాయి, ఇక ఆ మార్పులకు ప్రధాన కారణం ఏమిటి, అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క గోచార గ్రహస్థితి గతులు ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం బృహస్పతి దేవతల యొక్క గురువు. ఈ గురువు సంవత్సరానికి ఒకసారి రాశిని మారుస్తూ ఉంటాడు. ఇక ఈ రాశి మార్పు అనేది ప్రతి ఒక్క జీవితంలో ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం వృషభ రాశి వారికి రెండవ స్థానం లాభస్థానంలో గురువు సంచరిస్తున్నారు. దీని కారణంగా ఈ రాశిలో పుట్టిన వ్యక్తులలో అనేకమైన పెను మార్పులు అనేవి ఈ సమయంలో ఏర్పడబోతున్నాయి. అదే కూడా మీ యొక్క జీవిత భాగస్వామి రూపంలోనే ఈ యొక్క వృషభ రాశి జాతకులకు విపరీతమైన అదృష్టం అనేది వరించబోతూ ఉంది. ఇక ప్రస్తుతం గురు భగవాను యొక్క ఆశీర్వాదాలు వృషభ రాశి వారి మీద చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంటాయి. మీకు రెండవ స్థానంలో గురువు సంచరించడం కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో వెలుగులు అనేవి రాబోతూ ఉన్నాయి. అదే కూడా ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి రూపంలో అదృష్టం మిమ్మల్ని వరించబోతూ ఉంది. అది ఏ విధంగా మనం చూస్తే గనక ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో మీరు చేసేటటువంటి ప్రతి పని అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ప్రొఫెషనల్ కానివ్వండి, రాజకీయం కానివ్వండి, రియల్ ఎస్టేట్ రంగం కానివ్వండి, ఏ రంగంలో చూసుకున్నా మీ యొక్క జీవితం పూర్తిగా మారబోతుంది. ఆదాయపరంగా మీకు విపరీతంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క ఎదుగుదలను చూసి మీ శత్రువులు అసూయతో ఊగిపోతారు. అలాగే మీ మీద నరదృష్టి ఎక్కువగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ వృషభ రాశి వారు ఈ సమయంలో ఎక్కువగా ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. కాబట్టి ఇతరులు మిమ్మల్ని చూసి అసూయతో ఉడుక్కుంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు నరదృష్టి నుంచి రక్షణ పొందటానికి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే స్నానం చేసే నీటిలో కొంచెం ఆవాలు, కల్లుప్పు వేసుకొని స్నానం చేయడం వల్ల శరీరం పైన ఉండేటటువంటి నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. అలాగే ముఖ్యంగా మీ ఇంటి సింహద్వారానికి నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీయండి. ఇక మీ ఇంట్లో ఉండే నరదిష్టి, నరపీడ, నరఘోష పూర్తిగా తొలగిపోతుంది. ఇక వృషభ రాశి వారు శక్తిని పెంపొందించడానికి ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే ఆంజనేయ స్వామిని ప్రార్థించడం వల్ల మీలో శక్తి, ధైర్యం విపరీతంగా పెరుగుతాయి. ఇక ఈ సమయంలో అనేక మార్గాల ద్వారా వృషభ రాశి వారికి డబ్బులు సంపాదించడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నాలు రాబోయే రోజుల్లో చాలా బాగా మీకు అనుకూలించబోతున్నాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా ఎంతో బాగా ఎదుగుతారు. ఈ సమయంలో వృషభ రాశి జాతకుల యొక్క సోదరి సోదరీమణుల నుండి సంపూర్ణమైన మద్దతు మీకు లభిస్తుంది. ఇక వారితో కలిసి ముఖ్యమైన పనుల్లో మీరైతే విజయాలను ఖచ్చితంగా సాధిస్తారు. ఇక సంతాన సౌఖ్యం లభిస్తుంది. అలాగే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు సమాజంలో విపరీతంగా పెరుగుతాయి. ఇక మీరైతే ముఖ్యంగా మీ శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా మీ శత్రువులు కూడా మీకు ఈ సమయంలో మిత్రులుగా మారుతారు. వారి తప్పును తెలుసుకొని మీ కాలబేరానికి వస్తారు. ఈ విషయం పరంగా చూసుకుంటే మీ జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయి. వ్యాపారస్తులకు వారి వారి వ్యాపారాలు బాగా ముందుకు సాగుతాయి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఉద్యోగస్తులు ప్లాట్స్ లేదా గృహం కొనుగోలు చేసేటటువంటి యోగం పుష్కలంగా కనిపిస్తుంది. ఇక ఎవరైతే ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో పనులు చేసే ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తుల మద్దతు లభిస్తుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు అనేది విపరీతంగా పెరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే ప్రమోషన్ కోసం ఎంతో కాలంగా వేచి ఉన్నారో, ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో ఒక శుభవార్త అనేది మీ చెవిన పడుతుంది. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో ఎవరైతే ఎప్పటి నుంచో కోర్టు కేసులో తీర్పు కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో వారికి ఈ సమయంలో వారికి అనుకూలమైన కోర్టు తీర్పు లభిస్తుంది. ఇక వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుండి మీరు ఖచ్చితంగా బయటపడతారు. అదేవిధంగా విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. అలాగే మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సంపూర్ణమైన సపోర్టు అంటే మద్దతు మీరు తీసుకుంటారు. ఇక ఆ సపోర్టు మద్దతు అనేది మిమ్మల్ని చక్కగా ముందుకు నడిపిస్తుంది. దానితో మీరు మీ అదృష్టాన్ని విపరీతంగా అందుకుంటారు. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో డబ్బులను సంపాదించడానికి ఎన్నో అవకాశాలు మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి ఎంతో బాగా మెరుగుపడుతుంది. మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో మీ కళ్ళతో చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇక ఈ సమయంలో మీకు ఆదాయ వనరులు, ఆదాయ మార్గాలు విపరీతంగా పెరుగుతాయి. ఆర్థికపరమైన పురోగతితో స్థిరత్వాన్ని మీరు దక్కించుకుంటారు. దీనంతటికీ కూడా కారణం మీ యొక్క జీవిత భాగస్వామి మీకు తోడుగా నీడగా మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఇక మీ మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని మీరు గడుపుతారు. మీ సంతానం విషయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇక ఈ విధంగా చూసుకుంటే కనుక ఏది ఏమైనప్పటికీ కూడా అన్ని విధాలుగా కూడా ఈ సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం రోజున అతీంద్రియ శక్తులు కలిగిన పౌర్ణమి రోజున ఏర్పడేటువంటి చంద్రగ్రహణంతో వృషభ రాశి జాతకులకు మీ జీవిత భాగస్వామి కారణంగా మీరైతే మీ జీవితంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా సమాజంలో మీకు మంచి గౌరవ మర్యాదలు విపరీతంగా పెరగబోతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే అయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.